చందు గారు, మీకు అలాగే ప్యానల్లో ఉన్న విజయకిరణ్ గారికి, సుజాత గారికి, విజయలక్ష్మి గారికి అందరికీ నమస్కారం అండి. అలాగే ప్రైమ్ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పర్యటన రైతులను పరామర్శించడానికని బయలుదేరాడు. ఒక ప్రతిపక్ష పార్టీగా ఆయన వెళ్ళాలనుకోవటం తప్పులేదు, కానీ అది పరామర్శకు వెళ్ళినట్టుగా లేదు. ఒక వందల వేల మందితో ర్యాలీగా వెళ్ళటం ఏంటి? ఆ రకమైన ఎక్కడైనా చూసామా మనం? స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎన్నో పార్టీలను చూసాం, కానీ ఈ ఒక విచిత్రమైన, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడేమో సిద్ధం సభలు ఎలాగ జనాలను తోలి వందల వేలు, 2000, 3000, 5000 ఇచ్చి చేశారు. ఇప్పుడు అదే. ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి చందు గారు, ఫస్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెల తిరక్క ముందే మా దాచేపల్లి కానీ ఓకే ఓకే కానీ ప్రజాస్వామ్యం సార్ ఇది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం అవన్నీ పట్టలేదండి. మేము ఒక ప్రతిపక్ష పార్టీగా, మేము ఒక చిన్న పార్టీగా చాలా ఇబ్బందులు పడ్డాం. మమ్మల్ని బయటికి రానికుండా చిన్న చిన్న ఉద్యమాలు కూడా చేసుకుని కూడా పర్మిషన్ లేకుండా అల్లాడిచ్చారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని మాత్రం మనం ఒక రకంగా అభినందించాలి పర్మిషన్ ఇస్తున్నందుకు. ఈకపోతే పోలేడు కదా బయటికి. కానీ అప్పుడు మనమే ఏమంటాం? ప్రభుత్వాన్ని విమర్శిస్తాం. ఆ విమర్శలు లేకుండా సీనియర్ నాయకుడు కాబట్టి, అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి, రాష్ట్రానికి ప్రజలందరూ కోరుకున్నారు కాబట్టి ఆయనకి, ఆయన సీనియారిటీకి, ఆయన ప్రజాస్వామ్యవాదానికి నచ్చి ప్రజలు ఓట్లేసి గెలిపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు చేశారండి. అధికార మదం పైన ఉండి చేశారు అనుకున్నాం. ప్రతిపక్షంలో వచ్చిన తర్వాత ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల కంటే ప్రజల పట్ల ముందు కన్సర్న్ చూపించాలి కదా. ఇవాళ వెళ్ళిన కార్యక్రమం ఏంటండి అసలు? ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళని పరామర్శించే విషయం పక్కన పెట్టు, ముందు వాళ్ళ బోర్యాలు మొత్తం తొక్కి నష్టం చేస్తున్నారు. అంతకుముందు గుంటూరులో మిర్చి అడ్డు పోయినప్పుడు అంతే. అంత అసలు ఫస్ట్ నుంచి చెప్తా, నాలుగు విషయాలు చెప్తాను నేను. దాచేపల్లి వెళ్ళినప్పుడు ఒక మనిషి వాళ్ళ పార్టీ వాళ్ళే ఎలక్షన్ ముందు దాకా వాళ్ళ పార్టీలో పాత గొడవలు ఉండి అధికారంలోకి వచ్చే ముందు ఒకళ్ళు ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి చంపుకొని ఒకళ్ళనొకళ్ళు, ఒకరు చంపి చచ్చిపోయాడని పరామర్శకుపోయాడు, మంచిదే. కానీ అక్కడ కూడా విపరీతమైన జనాల్ని తీసుకెళ్ళిపోయి సీఎం సీఎం అని అనిపించుకున్నాడు. తర్వాత ప్రభుత్వం వచ్చిన నెల రోజులు తిరగకముందే ఢిల్లీలో పోయి ధర్నా పెట్టాడు. ఇవన్నీ ఇప్పుడు ప్రతిపక్షం అంటే వాచ్ డాగ్ లాగా ప్రభుత్వం పరిపాలన చేస్తున్న విధానాన్ని ఎక్కడ ఏ చిన్న లోపం వచ్చిందా చూసి వెంటనే మనం ప్రజల్లోకి వెళ్ళిపోయి మనం ప్రజలతో తరపున పోరాడాలని ఉండాలి. కానీ ఇదంతా ఇంటెన్షనల్గా వాళ్ళు ఒక స్కెచ్ చేసుకొని దాని ప్రకారం వాళ్ళ చర్చ ప్రకారం నడుస్తున్నట్టుగా ఉంది. ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు గమనించండి, ఏదన్నా ప్రజల మీద వ్యతిరేకత వస్తుంది అని ఒక చిన్న అభిప్రాయం రాగానే ప్రభుత్వం ఏం చేసేది, దాని మీద చిన్న గీతకి పెద్ద గీతలాగా ఎవరో ఒకరిని ఏదో ఒక పిల్లలకి ఏదో ఇవ్వటానికి వెళ్ళినట్టు వెళ్ళి అక్కడ పోయి ముగ్గురు భార్యలు, మూడు పెళ్ళిళ్ళు, కార్లు మార్చేట్టు మారుస్తాడు, నా ఇంటికి కూడా పీకలేరు, ఇలాంటి ఏదో ఒక పెద్ద డైలాగ్ అనేసరికి ప్రజలందరూ డైవర్షన్ పాలసీ అప్పు చేశాడు. ఇప్పుడేంటి ప్రభుత్వం మంచి పనులు ఏదైనా చేద్దామనుకో చేస్తున్నా, ఇప్పుడేంటి నిన్న చూడండి విచిత్రం ఏంటంటే అసలు నిన్న దారుణమైన సాక్షి టీవీలో జరిగిన దాని గురించి నేను ఇప్పుడు మీతో ఒక్క 2 నిమిషాలు నాకు అవకాశం ఉండి నా అభిప్రాయం పూర్తిగా చెప్తాను. 2 నిమిషాలు. ఏంటంటే సాక్షి టీవీలో డిబేట్ అండి, మీరు అంటే దీనికి కాదు కానీ అది ప్రస్తావించను. ఈరోజు జరిగిన ధర్నాకి మేడం గారు విజయలక్ష్మి గారు ఏమన్నారు, విజయలక్ష్మి గారు ఎదురు వాళ్ళు వచ్చి ధర్నా వాళ్ళు వచ్చి నిరసన తెలపడం ఏంటి అన్నారు. నిరసన తెలపడం ప్రజాస్వామ్య హక్కు. ఎందుకు నిరసన తెలిపారు? మీ సాక్షి టీవీలో జరిగింది డిబేటు, కేఎస్ఆర్ గారు డిబేట్ నిర్వహిస్తున్న మీరే చందు గారు ఒక మాట నేను ఏదైనా పొరపాటు మాట్లాడితే ఇప్పుడు అమ్మట అర్థం తెలియరు కదా, అది వద్దులేండి అని. అలాగే ఆ రోజు కొమ్మినేని శ్రీనివాస్ గారు ఆపలా, ఆయన ఇంకా లేపాడు. ఏమన్నాడు ఇంకా, అది మీరు అలా అనకండి, మీ మీద పడి నీచంగా ట్రోల్ చేస్తారు, అదే కాకుండా అది నేను కూడా చూశాను, అదేదో పేపర్లో. అసలు ఆ మాట ముందు అంత రాజధాని అంటే అందరిదండి, ఆంధ్ర 5 కోట్ల ఆంధ్ర ప్రజలది రాజధాని, ఒక్క మహిళలే కాదు అక్కడ రాజధాని అందరికి 5 కోట్ల మంది అందరినీ ఇంత మాట్లాడినప్పుడు టక్కన ఆపాల. 2 రోజుల ముందు ఒక చర్చ జరిగిందండి, 28వ తారీఖు ఎన్టీఆర్ పుట్టినరోజు అయితే ఆ సందర్భంగా 29వ తారీఖు 30వ తారీఖు పెట్టారు వీళ్ళు చర్చ. లక్ష్మీభారతి గారు పిలిచి ఆ రోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారు అమ్మటి ఆపాడు కదా ఒక కాలర్ వేసిన ప్రెస్కి, ఈ రోజు ఎందుకు ఆపలేకపోయాడు? ఆ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క నిమిషమే, జగన్మోహన్ రెడ్డి గారును ఆ ఛానళ్ళు క్షమాపణ చెప్పలా, లేదా కనీసం కన్సెన్స్గా లేదు అక్కడ జరగడం తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పొచ్చు కదా అనే భావనతో మహిళలు వచ్చారండి. అంతేగాని ఏదో ప్రభుత్వం దీన్ని ఆపాలని కాదు. వేల మందిలో వస్తుంటే ఒక 20, 30, 50 మంది వచ్చి ప్లకార్డులు పట్టుకుంటే ఏం ఆపలేరు. కానీ నిరసన తెలియజేయటం హక్కు, ప్రజాస్వామ్య హక్కు. మీరు క్షమాపణ చెప్పలేదు, మీ ఛానల్లో జరిగింది, ఛానల్ యజమానిగా భారతీరెడ్డి గారు కూడా క్షమాపణ చెప్పలేదు అని ఆ నిరసన జరపడానికి వచ్చారు తప్ప వివాదం కోసం కాదు. అయితే ఇంకొకటండి, అవును ఖండించలా, అవును ఖండించలా, అవును. ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా ఒకే ఒక అర నిమిషం సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 30వ తారీఖు ఇప్పుడు మొన్న ఎప్పుడు 10 రోజుల ముందు వెళ్ళాల్సింది ఈరోజు ఎందుకు వెళ్ళాడంటే దీన్ని డైవర్ట్ చేయడానికి. ఇది వాళ్ళ మీద ఇప్పుడు వైసీపీ మీద అలాగే సాక్షి పేపర్ ఛానల్ మీద కూడా కొంచెం వివాదం వస్తుంది, గొడవలు అవుతుంది. ఇదంతా వాళ్ళకి ఏమైందంటే ఇది డైవర్ట్ చేయాలంటే టక్ టక్ 4 రోజుల ముందు వీళ్ళేంటంటే ప్రభుత్వం ఇస్తుంది కదా పర్మిషన్ పెట్టుకున్నారంటే అంతకుముందు వీళ్ళే వచ్చింది, దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు బోధననే 3 రోజుల ముందు చేసి ఉంటారు. ఇది జరిగి 5 రోజులు అయింది కదా, 3 రోజుల ముందు చేసి దీన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడ వెళ్ళి వందల మంది రావటం, వేల మంది రావటం ఏంటండి? అసలు ర్యాలీ చూస్తే మర్చిపోతుంది. ఎలక్షన్ అయితే ఏమన్నా కావాలని దీన్ని డైవర్ట్ చేయడానికే ప్రతిదీ డైవర్షన్ పాలిటిక్సే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత, ఇప్పుడు ప్రతిపక్షానికి వ్యతిరేకత రావటం నాకు ఇది ఆశ్చర్యంగా ఉంది. నేను ప్రతిపక్షంలో ఉన్నా, ఇప్పుడు నా ప్రభుత్వం తప్పు చేస్తే ప్రశ్నిస్తున్నాము, కానీ సందర్భం లేకుండా అసందర్భంగా వాళ్ళు ఏదో ఇంటెన్షన్ వాళ్ళు అనుకొని ఆ అనుకున్న ప్రకారం స్కెచ్ ప్రకారం జరుగుతుంది ఇది. వాళ్ళు అఫిడవిట్లు కూడా వాళ్ళు రాసింది ఏంటి, పోలీసులు రాసింది కానీ లేకపోతే ప్రభుత్వం చేసింది కానీ వాస్తవం అది. వీళ్ళు ఒక 15 రోజుల ముందు.